అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో సూర్యభగవానుని పుట్టినరోజును రథసప్తమి పండుగగా చేసుకుంటాము. ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి 16వ తేదీ శుక్రవారం ఈ రథసప్తమి పండుగ వచ్చింది. మాఘశుద్ధ సప్తమినే రథసప్తమి అంటారు. రథసప్తమి పండుగ రోజు సూర్యుడు 7 అశ్వాలతో కూడినటువంటి రథాన్ని అధిరోహించి వస్తున్నాడని మన అందరికీ తెలిసిందే. ఈ రథసప్తమి రోజు జిల్లేడు ఆకులను తల మీద పెట్టుకొని తలస్నానం చేస్తాం కదా, అది ఎందుకనో తెలుసుకుందాం. జిల్లేడు ఆకునే ఎందుకు పెట్టుకోవాలి? ఆ రోజు చిక్కుడు ఆకు కూడా ప్రాధాన్యత ఉంది కదా, మరి జిల్లేడు ఆకునే తలపై పెట్టుకొని ఎందుకు తలస్నానం చేయాలి అని సందేహం వచ్చి ఉంటుంది. దీని వెనుక ఒక కథ ఉందండి, అది చక్కగా విందాం. పూర్వం అగ్నిశ్వాతులు అనే పండితులు మహానిష్టతో చాలా యజ్ఞాలు చేశారు. ఆ యజ్ఞాలతో పరమాత్మ తృప్తి చెంది వాళ్ళని స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానం పంపించారు. ఆ సమయంలో యజ్ఞాంతంలో పూర్ణాహుతి చేస్తున్నారు. అగ్నిశ్వాతులు ఆ దేవ విమానం చూసిన ఆనందంలో వారు ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని కంగారుగా వేశారు. అయితే ఆ సమయంలో పెద్ద గాలి రావడంతో కొంత వేడి వేడి నెయ్యి పక్కనే ఉన్న మేక మీద పడింది. ఆ వేడికి మేక చర్మం ఊడిపోయి మరణించింది. దాని ఆత్మ వీరికంటే ముందుగా వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. ఆ చర్మం పక్కనే ఉన్న ఒక చెట్టుపై పడింది. అప్పటి నుండి ఆ చెట్టు మూలతత్వం మారిపోయి మెత్తని ఆకులను ధరించి జిల్లేడు చెట్టుగా మారింది. ఇలా జిల్లేడు చెట్టు పరమ పవిత్రమై జిల్లేడు ఆకు ముట్టుకుంటే మేక చర్మంలా మెత్తగా ఉంటుంది. జరిగిన దానికి అగ్నిశ్వాతులు బాధపడ్డారు. అప్పుడు ఆకాశవాణి, మీరు దుఃఖించాల్సిన పని లేదు. మీరు చేసిన యజ్ఞఫలం ఆ మేకకు కూడా దక్కి ఆ మేకకు కూడా స్వర్గప్రాప్తి కలిగింది. ఈ జిల్లేడు మేక చర్మం స్పర్శతో పవిత్రమై అర్ఘవృక్షంగా అనగా పూజింపదగినదిగా మారింది అని ఆకాశవాణి పలికింది. ఆ మాట అగ్నిశ్వాతులను సంతోషపరిచింది. ఇదండి అసలు విషయం. అందువలన మాఘశుద్ధ సప్తమి తిథి నాడు అంటే రథసప్తమి నాడు అప్పటి నుండి ఇప్పటి వరకు తలపై జిల్లేడు ఆకులను పెట్టుకొని తలస్నానం చేస్తారు. ఇలా చేయడం వలన 7 జన్మల పాపాలు పోతాయి. అందువలన మనం జిల్లేడు ఆకులను మాత్రమే తలపై పెట్టుకొని తలస్నానం చేస్తాం. ఈ రథసప్తమి పండుగ రోజు చిక్కుడు ఆకులకు కూడా ప్రాధాన్యత ఉందండి. చిక్కుడు ఆకులలో సూర్యభగవానునికి రథసప్తమి రోజు నైవేద్యాన్ని సమర్పిస్తారు.
మరియు 7 చిక్కుడు కాయలతో రథాన్ని కూడా తయారు చేసి పూజలో ఉంచుతారు. రథసప్తమిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. రథసప్తమి రోజు సూర్యకిరణాలు ఎక్కడైతే మన ఇంట్లో పడతాయో అక్కడ చక్కగా శుభ్రం చేసి పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పద్మము మీద గోధుమలతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చక్కగా మనము ప్రతి ఆదివారం కూడా ఈ గోధుమల దీపం వెలిగించినట్లయితే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. రథసప్తమి రోజు మనము పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా సూర్యభగవానునికి అంటే మన ఇంట్లో ఎక్కడ కిరణాలు పడతాయో అక్కడ చక్కగా మనము దీపారాధన చేసి పొంగలి సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీ ఇంట్లో సూర్యకిరణాలు పడనట్లయితే తులసి కోట వద్ద కూడా పూజ చేసుకోవచ్చండి. సాక్షాత్తు మన కంటికే కనిపించేటువంటి సూర్యభగవానునికి ఇతర పటాలు కానీ విగ్రహాలు కానీ ఏమీ లేకపోయినా కిరణాలు పడే చోట చక్కగా పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి ఈ వీడియో. మీకు ఎప్పటి నుంచో ఈ రథసప్తమి రోజు జిల్లేడు ఆకులని ఎందుకు పెట్టుకొని తలస్నానం చేస్తారు అని అనుకుంటూ ఉండే వాళ్ళకు ఇది చక్కగా ఉపయోగపడి ఉంటుంది అనుకుంటాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గోధుమల దీపం ఎలా వెలిగించాలి రథసప్తమి పండుగ రోజు ఆ వీడియోని నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.